తప్పని తెలుసు మీకు హిందూ సనాతన ధర్మం మీద దాడి జరగటం తప్పని తెలుసు మీరు కూడా హిందువులే కానీ మాట్లాడరు భయం మీకు నాకు అలాంటి భయాలు లేవు తప్పు జరుగుతుంటే ఎంతకాలం ఊరుకుంటాం దాడులు జరుగుతాయి నిత్యకృత్యం అయిపోతే నోరు మెదపకూడదా శాంతి ఉచనల్ పల్కన్నంటారు ఎలా సాధ శాంతి ఉచనల్ పలుకుతాం ఇదే మీరు ఒక అల్లా గురించి ఒక మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడితే దేశాన్ని తగలబెట్టేస్తారు కదా ప్రపంచం గగ్గోలు పెట్టేస్తారే మరి హిందూ ధర్మం మీద దాడి జరిగితే హిందుల్గా మనం నూరు మెదపకూడదా మనం మౌనం మాత్రం అయిపోతామా యు తెలుసునే అటాక్ ఆ శిరోస ధర్మ డు వి హావ్ టు కీప్ క్వైట్ ఇస్ ఇట్ అ sin టు రైజ్ అవర్ కన్సర్న్ ఇస్ ఇట్ అ sin టు కన్సర్న్ అవర్ టు రైజ్ అవర్ పెయిన్ దట్ మేక్స్ అస్ ఎ పొలిటికల్ హిందుస్ This is what you secularists say. से मीराजोलो रामधर सिंह दिनकर जरपिंद नेता निमग्न दिन रात शांति चिंतन में कवि कलाकार ऊपर उड़ रहे हैं गगन में यज्ञा की हिंद में समझ नहीं पाती है पवरिश की ज्वाला रोज बुझ जाती है समटाइम्स We should communicate our pain. We should tell the group of pseudo secularists of this nation no matter which nook and corner you are. Let me tell you. I want to communicate my pain to you guys. Secularism is not one way. It is two way. Respecting each other. Respecting each other is essential. ఒక్కొక్కసారి గుంతెత్తక తప్పదు యోగి కథలో ఒక యోగి కథలో నేను టెన్త్ క్లాస్లో చదువుకున్నప్పుడు ఒక పాఠం చదువుకున్న దాంట్లో ఒక పేజీ ఒక గుడిలో చాలామంది భక్తులు వెళ్తా ఉంటే ఒక యోగి వస్తాడు అక్కడికి ఆ యోగి వస్తే భక్తులంతా చెప్తారు ఇక్కడ పాముంది విషంలాగుంది అది కాటేస్తుంది మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తుందంటే పిల్లలు భయపడిపోతున్నారంటే ఆయన శక్తి దివ్యశక్తులతోటి ఆ సర్పాన్ని పిలిచి దాంతో మాట్లాడి కాటేయకని చెప్పాడు కొన్ని నెలల తర్వాత మళ్ళీ అదే దారిలో వెళ్తా ఉంటాయని వస్తే మళ్ళీ అదే నాగభావం కనిపించింది ఈసారి బాధపడింది ఏంటి బాధపడుతున్నావంటే అది అంది నువ్వు కాటేయిద్దని చెప్పావు నేను కాటేయకుండా మంచిగా ఉందావంటే ఈ సమాజం నన్ను చిన్న పిల్లలతో సహా కొడతా ఉన్నారు నన్ను అప్పుడు ఆ యోగి చెప్పింది ఏంటంటే నేను కాట ఇద్దని చెప్పాను కానీ బుస కొట్టమని చెప్పలేదు కదా నేను దాడి చేయట్లా మా ఆవేదన వెళ్ళగొక్కుతున్నాం మా బాధని మా ఇబ్బందిని చెప్తున్నాం దట్స్ వాన్ టెలింగ్ యూ సెక్యులరిజం టు ద హైయెస్ట్ హూ ఎవర్ ఇస్ లిసినింగ్ టు ఇట్ లెట్ మీ టెల్ యూ सेक्युरीज कैन नेवर बी वन वे इट हाज बी टू वे रेस्पेक्टे रेस्पेक्ट गिव रेस्पेक्टे राधारी सिंग दिन तलवार अटारी बुस दादारी मन देवतं चूं విభిన్నమైన హస్తాలు ఉంటాయి ఆరు అమ్మవారికి ఉంటుంది రేపు ఈ రోజున దసరా అమ్మవారి చేతుల్లో ఖడ్గ ఉంటుంది అంకుశం ఉంటుంది కొరడా ఉంటుంది అభయ హస్తం ఉంటుంది వరద హస్తం ఉంటుంది అన్నీ ఉంటాయి అంటే ఎవరు పరిస్థితిని బట్టి ఎవరు ఏది కోరుకుంటే దుర్మార్గుని కూర్చోబెట్టి లాలించం గట్టిగానే మాట్లాడతాం అహంకారంతో కొట్టుకున్నోడికి అంకుశం పెట్టి గుచ్చుతాం మద వెక్కి కొట్టుకున్నవాడిని కొరతో కొడతాం పిచ్చులేసిపోయినాడికి మన కత్తికి పని చెప్తాం ఇది మహిషాసురం మర్దని తాలూకు ఇది అర్థం దీనినే రాష్ట్ర కవి హిందీ రాష్ట్ర కవి రామ్ధారి సింగ్ చెప్పింది తల్వార్ పుణ్యకి సఖి ధర్మ పాలఖే లాలచ్ పర్ అంకుష్ కఠిన్ లోబ్ సాలక్ उसी छोड़ भीरू बन जहां धर्म सोता है पातक प्रचंड आत्म वही प्रकट होता है अंधके के रोजना तिरपति नीचे योड़ कुंडलवाड़ी आध्वर्य में आय दी पदको रोज दीक्ष तरह मेट नी ఆశీర్వచనాలు తీసుకొని ఈ రోజున ఒక పిలిపిస్తున్నాను భారతదేశ సమాజం కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఒకే గొంతై ఒకే గళమై వినిపించాలి గివ వరాహి డిక్లరేషన్ ఐమ్ గివింగ్ ఎ కాల్ టు ద నేషన్ హూ ఎవ Attack Sanatana Dharma from Kashmir to Kanyakumari. Let us all raise our voice in unison, irrespective of parties, irrespective of linguistic differences, irrespective of regional, sub regional differences. Let us all raise our concern, let us all raise our voice as one Sanatani. Andhike. అందరి కోసం ఈ వారాహి డిక్లరేషన్ ప్రకటిస్తున్నాం national media secularism must be upheld in a manner that ensures uniform response to any threat or harm caused to any religion or faith the second point a strong national act I reiterate, a strong national act is required to protect Sanatara Dharma and prevent actions that harm its beliefs. This act should be enacted immediately and uniformly enforced across the Bharat. A Sanatara Dharma Protection Board should be established at both the national and state level to oversee the implementation of this act. Annual funds must be allocated to support this board and its activities. There should be there should be non-cooperation to individuals or organizations. Let me tell you again, there should be, non cooperation to individuals or organisations that defame or spread hatred against Sanatana Dharma. Sanatana Dharma certification. Sanatana Dharma certification must be implemented to ensure the purity of materials used in offerings and prasadams at all the Bharat temples. Temples should evolve not only as spiritual centers, not just as Adjatmika Kendras, but also as centers for promoting art and culture, education, economy, environmental conservation, and welfare. విత్ అ కాంప్రిహెన్సివ్ ప్లానింగ్ ఇప్పుడు మన మాతృభాష తెలుగులో మాట్లాడాలి సనాతన ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించే వ్యక్తిగా ఈ వారాహి డిక్లరేషన్ని వెంకటేశ్వరుడి పాదాల సాక్షిగా మీకు తెలియజేస్తున్నా ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకిక వాదాన్ని పాటించాలి సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవిశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది దానిని తక్షణమే తీసుకురావాలి ఆ చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిల్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి దానికి ప్రతి ఏటా నిధులు కేటాయింపబడాలి ఆలయాలలో నిత్యం జరిగే నైవేద్యాలు ప్రసాదాలలో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలి ఆలయాలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలకే కాదు విద్య విద్యా కేంద్రాలుగా కళా కేంద్రాలుగా ఆర్థిక కేంద్రాలుగా పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా మరియు సంక్షేమ కేంద్రాలుగా కూడా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలి ఆ దిశగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి